అసలు నన్ను అడిగితే అరవై అరవై ఐదేళ్ల తర్వాత హ్యాపీగా రిటైర్మెంట్ తీసుకొని, ఉద్యోగాల్లో ఎట్లయితే రిటైర్మెంట్ తీసుకుంటారో family ఇష్యూస్లో కూడా రిటైర్మెంట్ తీసుకొని చక్కగా మనవాళ్ళు మనవరాలతోటి ఆడుకుంటూ సొంత అభిరుచులతో ఇప్పటిదాకా జీవితంలో నానా కంగాళీ చేసుకుని చచ్చాం బతకటం కోసం, ఆస్తులు సంపాదించుకోవటం కోసం ఏవో నానా గడ్డి గరిచి నానా కష్టాలు పడ్డాం.
ఉమ్. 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 ఉమ్.
ఇకనైనా మనం రిటైర్ అవుదాము, చక్క ప్రశాంతమైన వాతావరణంలో నచ్చిన జీవితాన్ని గడుపుదామని లేకుండా నేనున్నంత వరకు తాళాలు నా బొడ్లోనే ఉండాలని అత్తగారులు, ఆస్తులన్నీ నా పేరుతోనే ఉండాలని మామగారు, ఆస్తులన్నీ నా పేరుతోనే ఉండాలని తండ్రి, ఇలా ఆలోచిస్తే ఆ ఇళ్ళు వల్లకాళ్ళు అవుతాయి, ఇళ్ళు అవ్వవు అవి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును. అవును.
స్థితిగతుల్ని మీరు లిమిట్ చేసుకోండి.
అవును.
పెద్ద పెద్ద కార్యకలాపాల జోలికి వెళ్ళకండి. పిల్లలు చేసుకుంటారు, ఏదైనా పొరపాట్లు జరిగితే మీ దగ్గరికే వస్తారు, నానా ఇలా అయ్యింది ఏం చేయమంటావు అంటే సలహా చెప్పండి.
ఉమ్. అవును.
అంతేగాని ఆళ్ళ తిండి కూడా మీ